వార్తలకు తిరిగి స్వాగతం. భారీ వర్షాలతో మంజీరా నదికి వరద పోటెత్తడంతో మెదక్లోని ఏడుపాయల వనదుర్గా భవానీ ఆలయం జలదిగ్బంధంలో చిక్కుకుంది. మంజీరా బ్యారేజ్ గేట్లు తెరవడంతో వరద మరింత పెరిగే అవకాశం ఉందని, దీంతో 3 రోజుల పాటు అమ్మవారి దర్శనాలు ఉండవని ఆలయ అధికారులు తెలిపారు. ఇప్పటికే అమ్మవారి ఆలయాన్ని మంజీరా నది చుట్టుముట్టింది. అమ్మవారి పాదాలను తాకుతూ వరద ప్రవహిస్తోంది. దీంతో ఆలయంలోకి వెళ్లలేని పరిస్థితి నెలకొనడంతో గర్భగుడిని మూసివేశారు. దీంతో నదికి యువతలో ఉన్న రాజగోపురంలో ఉత్సవ విగ్రహానికి పూజలు చేస్తున్నారు. వరద ఉధృతి తగ్గిన తర్వాత యథావిధిగా భక్తులకు దర్శనం కల్పిస్తామని ఆలయ ఈవో తెలిపారు. ఇక మంజీరాకు నక్కవాగు వరద చేరడంతో వనదుర్గా ప్రాజెక్టుకు భారీగా వరద నీరు వచ్చి చేరింది. ప్రాజెక్టు నుంచి 13,000 క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు విడుదల చేశారు. వరదల కారణంగా మంజీరాలో మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దని సూచించారు. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు వనదుర్గా ప్రాజెక్టు వైపు వెళ్లకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు.
మెదక్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. మెదక్ జిల్లాలో ఉన్న ఏడుపాయల వనదుర్గా మాత దేవాలయం వరద నీటిలో చిక్కుకుంది. మంజీరా నది ఉధృతంగా ప్రవహిస్తుండటంతో ప్రధాన ఆలయంలో పూజలు నిర్వహించిన ఆలయ అర్చకులు రాజగోపురం వద్ద ఉత్సవ విగ్రహం నుంచి పూజలు నిర్వహిస్తున్నారు. భక్తులు కూడా ఇక్కడే దర్శించుకునే విధంగా ఏర్పాటు చేశారు. డ్యాం వైపు ఎవరు వెళ్లకుండా ప్రజలు అటువైపుగా వెళ్లకుండా పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేశారు. మరోవైపు మెదక్ జిల్లాలో ఈ రోజు కూడా భారీ వర్షాలు కురుస్తాయని ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలకు ఈరోజు సెలవు ప్రకటించారు జిల్లా కలెక్టర్. మెదక్ జిల్లా నుంచి నాగరాజు, దూరదర్శన్ యాదగిరి.